ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లా రెంటపాళ్ల పర్యటన సందర్భంగా సింగయ్య అనేటువంటి వ్యక్తి మరణించడం, ఆ మరణం మీద ఆ జిల్లా ఎస్పీ రెండు రకాలైనటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడం. మొదటిగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కాన్వాయ్లోని ఒక వాహనం ఢీకొన్నదని దాని నెంబర్ కూడా చెప్పడం జరిగింది. తర్వాత అది కాదు, జగన్మోహన్ రెడ్డి గారి వాహనమే ఢీకొన్నదని దానికి సంబంధించినటువంటి వీడియోలు లభించినాయని జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టడం, ఆ డ్రైవర్ మీద కేసు పెట్టడం, తర్వాత ఆ వాహనంలో ఉన్న వాళ్ళ మీద కూడా కేసు పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ కేసులో A2గా జగన్మోహన్ రెడ్డి గారిని చేర్చడం జరిగింది. తాజాగా రాత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని కూడా సీజ్ చేసి పోలీసులు నల్లపాడు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లడం జరిగింది. సరే, జరిగిన సంఘటనకు జగన్మోహన్ రెడ్డి బాధ్యుడు అవుతాడా లేదా అనేటువంటిది న్యాయస్థానాలు తేల్చాల్సి ఉంది. కానీ ఇక్కడ క్లియర్గా ఆ కేసు తీవ్రత కంటే కూడా రాజకీయపరమైనటువంటి ఉద్దేశాలు చాలా క్లియర్గా కనపడుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా భద్రత చూడాల్సినటువంటి యొక్క బాధ్యత పోలీసుల మీద ఉంది. కానీ వాళ్ళు వైఫల్యం చెంది ఆయనకు రోప్ పార్టీలు ఇవ్వకుండా ఆయన Z+ కేటగిరీలో ఉన్నప్పటికీ నిర్లక్ష్యంగా వహించి ప్రభుత్వానికి అధికారులు తలొగ్గి జరిగినటువంటి తప్పులో భాగంగా ఈ కేసు జరిగిందనేది మనకు అర్థమవుతుంది. సరే, ఇంకా రాజకీయాలుగా ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పుష్పకు సంబంధించిన సినిమాకు సంబంధించి ఏదో ఒక డైలాగ్ చెప్పినట్టుని అది తప్పు అని ఆయన అన్నటువంటి మాటను అన్నట్లుగా ఇంకా రాష్ట్రం మొత్తం వాళ్ళకు ఉన్నటువంటి మీడియా బలంతో రచ్చ రచ్చ చేసి పెట్టింది. సరే, చివరికి ఇది <clears throat> అధికారంలో ఉన్న వాళ్ళు కూడా స్పందించి ఇలాంటి మాటలు ఎందుకు అంటున్నారు అంటే మేము అధికారం నుండి కూడా మమ్మల్ని ఇలా అంటారని వాళ్ళు రకరకాలుగా దాన్ని అన్వయించుకొని అర్థం చేసుకొని అపార్థం చేసుకొని చివరికి ఎక్కడెక్కడికో తీసుకెళ్ళడం జరిగింది. ఈ సింగయ్య మరణంలో జగన్మోహన్ రెడ్డి గారు A2గా పెట్టిండ్రు. ఆయన్ను అరెస్ట్ చేస్తారా లేదు విచారణ వరకు పరిమితం చేస్తారా అనేది కూడా చూడాలి. ఇక్కడ వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని <clears throat> వాళ్ళు సీజ్ చేయడం యొక్క అసలు ఉద్దేశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పర్యటనకి ఎక్కడికి వెళ్ళకూడదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి లాంటి ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి బయటకు వెళ్ళాలంటే ఖచ్చితంగా బుల్లెట్ ప్రూఫ్ వాహనం అనేది అవసరము. ఇప్పటికిప్పుడు మళ్ళీ బుల్లెట్ ప్రూఫ్ వాహనము సమకూర్చుకునే అవకాశం లేదు. ఎందుకంటే బుల్లెట్ ప్రూఫ్ వాహనం అనేది ఎవరికంటే వాళ్ళకి ఇవ్వరు, ఎప్పుడు పడితే అప్పుడు ఇవ్వరు. దానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, అదంతా లాంగ్ ప్రాసెస్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఆటంకం ఏంటంటే ఈ యొక్క పోలీసులు ఏం చెప్తారు, ఈ యొక్క విచారణ కంప్లీట్ అయ్యేంత వరకు వాహనం మా దగ్గరే ఉంటుంది అంటారు. ఆ విచారణ ఎప్పుడు చేస్తారు? అంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి పోకపోతే పరిస్థితి ఏందనేది కూడా చూడాలి. ఇప్పుడు నెల అర్ధ నెల అయితే సమస్య ఉండదు. విచారణ పేరుతో సంవత్సరాలు సంవత్సరాలు అక్కడ పెడితే, లేదు వేరే వేరే బుల్లెట్ ప్రూఫ్ వాహనం సమకూర్చుకోవడానికి అవకాశం ఇవ్వకపోతే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఎట్లా పోతారు? పోరలేరు. వాళ్ళకి కావాల్సింది కూడా అధికార పక్షం వాళ్ళకి అదే. వాళ్ళకి ఇమీడియట్గా కావాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో రాష్ట్రంలో పర్యటించకూడదు. దానికి కారణం ఏంది? చాలా సింపుల్గా అందరికీ అర్థమైపోద్ది. ఈ సంవత్సరం రోజుల్లో ఎన్నికలకు ముందు వాళ్ళు ఇచ్చినటువంటి చాలా హామీల్లో తూతూ మంత్రంగా అరకొర చేస్తూ మిగతా వాటిని వదిలేసింది. వాళ్ళు చెప్పిన అభివృద్ధి లేదు. కానీ దానికి భిన్నంగా అవినీతి ఇసుక రూపంలో, మద్యం రూపంలో, రెడ్ శాండల్ రూపంలో, నకిలీ మద్య రూపంలో, స్టాంపులు, డ్యూటీ కుంభకోణాల రూపాల్లో, ఇంకా అది ఇదేనేం లేదు, అన్ని రూపాల్లో బయటకు వస్తుంది. ఈవెన్ చికెన్ రూపంలో కూడా అవినీతి అనేది విలయతాండవం చేస్తుంది రాష్ట్రంలో. అది జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకు, రాష్ట్ర పర్యటనలకు, క్షేత్రస్థాయిలకు వెళితే వాటన్నింటిని ఎండగడతాడు కాబట్టి దాని మూలంగా ప్రభుత్వం మీద ఇంకా వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ఆల్రెడీ ఏడాది పాలనలోనే విపరీతమైన వ్యతిరేకత వచ్చింది, ఇంకా అది ఉధృతమవుతుంది. దాని మూలంగా ప్రభుత్వానికి సంవత్సరం రోజుల్లోనే వాళ్ళ యొక్క కళలు చెల్లాచెదరైపోతాయి అనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉంది. ఇది రాజకీయ పరంగా వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బంది. కానీ వాస్తవంగా ఈ రాష్ట్రంలో పేరుకే ఒక 5-6 పార్టీలు ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మినాయించి వీళ్ళందరి ఉద్దేశాలు, వీళ్ళందరి యొక్క చివరి టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారు అనేది మనకు క్లియర్గా కనపడుతుంది. పేరుకే రాష్ట్రంలో Telugu Desam, BJP, Janasena, Congress, CPI, CPM ఉన్నప్పటికీ సరే, సిపిఎం వాళ్ళ విధానపరంగా వాళ్ళు ఎవరైతే అధికార పక్షంలో ఉంటారో వాళ్ళను ప్రశ్నిస్తారు తప్పక అడ్డదిడ్డాలుగా మాట్లాడే అవకాశం లేదు. సరే, అప్పుడప్పుడు మాట్లాడినా చాలా వరకు వాళ్ళు పద్ధతిగానే ఉంటారు. సరే, వాళ్ళ గురించి పెద్ద ప్రస్తావన అవసరం లేదు. ఇంకొక వైపు మనం ముఖ్యంగా చూడాల్సింది ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా ఉంటాయి. బాహాటంగానే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు వచ్చిన తర్వాత అలాంటి వ్యక్తిని రాజకీయాలు కొనసాగిస్తే ప్రమాదం అని, అలాంటి వ్యక్తి ప్రజల పక్షాన పోరాడతాడు, గట్టిగా నిలబడతాడు, అధికారం ఉన్నా లేకపోయినా తనకు భయం అంటే ఎరుగునటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని రాజకీయాలు ఢీకొట్టాలంటే కష్టమైనటువంటి ఉద్దేశంతో ఈ విషయాన్ని ఎప్పుడో పసిగట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్తో కుమ్మక్కై రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అప్పుడే ఆయన కేసులలో వీళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆయన జైలు పోయేటువంటి కార్యక్రమాలకు సహకరించింది. సరే, జైలుకు పోవడం, బయటకు రావడం, మళ్ళీ సీఎం కావడం, ఇదంతా చూసినాం. ఆ స్థాయి దాటి జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక వ్యక్తి అసలు రాజకీయాల్లో ఉండకూడదు అనేటువంటిది ఒక ప్రచారం చేయడమే కాకుండా వీలుంటే అలాంటి వ్యక్తి భౌతికంగా బతికి ఉండకూడదనేది కూడా వాళ్ళ యొక్క ఉద్దేశంగా క్లియర్గా కనపడుతుంది. ఏం ఈరోజు కొత్తగా అంటున్న మాటలు కాదు వాళ్ళు. ఒక పద్ధతి ప్రకారం చంద్రబాబు నాయుడు గారే ఎన్నోసార్లు అన్నాడు, మీ తండ్రి గారు గాల్లో పోయినరు, నువ్వు కూడా గాల్లో పోతావని. ఆయన అనడమే కాక అనేక మంది చేత అనిపించిండు. చూసినాం, బుచ్చయ్య చౌదరి అయిన పాత్రుడు, ఇంకా రకరకాల వ్యక్తులు అంటూనే ఉన్నారు. ఇవన్నీ చూసినప్పుడు మనకు క్లియర్గా అర్థమవుతున్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్క అరెస్ట్ చేసో కేసులు పెట్టో జైల్లో పంపించడమే కాదు, అంతిమంగా అంతం చేయాలన్నదే వాళ్ళ యొక్క ఉద్దేశంగా క్లియర్గా కనపడుతుంది. దీనికి చాలా ఈజీగా కూడా మనము పరిశీలించవచ్చు. ఇప్పుడు ఆయనకు ప్రజలు లేకపోతున్నప్పుడు, భద్రత లేనప్పుడు ఎవరన్నా ఆయన పార్టీ ముసుగులోనే, ఆయన అభిమానుల ముసుగులోనే చేయరాని పని చేస్తే ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నది నెరవేరుతుంది. ఇది ఒక రకమైనటువంటి ఆలోచన తెలుగుదేశం వైపు నుంచి ఉంది. సరే, తెలుగుదేశంలో వాళ్ళకు రాజకీయంగా వాళ్ళ యొక్క దుర్మార్గమైనటువంటి ఆలోచనలు, జీవితాంతం మనమే అధికారంలో ఉండాలి, మన పార్టీ అధికారంలో ఉండాలనేటువంటి ఏకైక అజెండా వాళ్ళకు ఉంది కాబట్టి అలాంటి దానికి ఒడిగడుతున్నారు, మనకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇంకా ఒకవైపు పవన్ కళ్యాణ్కు ఉన్న సమస్య అది రాజకీయమైనటువంటి సమస్యగా కాకుండా వ్యక్తిగతమైనటువంటి సమస్యగా తనకై తానే మలుచుకొని ఆయన యొక్క ఆక్రోశాన్ని, ఆవేశాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఇక్కడ సహజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు లేనటువంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యేటువంటి అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యేటువంటి అవకాశమే లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఒంటరిగా పోటీ చేసే అవకాశం లేదు. ఒంటరిగా పోటీ చేస్తే ఏం జరుగుతుందో గత 10 ఏళ్ళ చరిత్ర చెప్తుంది, ముందు కూడా భవిష్యత్తు కూడా ఏం జరగబోతుందో ఆయన తెలుసు. అదే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే గిన వాళ్ళు కూటమిగా పోటీ చేయాలి. ఆ కూటమిలో తెలుగుదేశం తప్పక, తెలుగుదేశానికి సంబంధించిన చంద్రబాబు నాయుడు, భవిష్యత్తులో లోకేష్ సీఎం అవుతారు తప్పక వాళ్ళు గెలిస్తే పవన్ కళ్యాణ్కి వచ్చే అవకాశం లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు లేరనుకోండి, ఆయన ప్రతిపక్షంగా మారి మెల్లమెల్లగా రాజకీయంగా ఎదిగి భవిష్యత్తులో ఎప్పుడన్నా సీఎం అయ్యేటువంటి అవకాశం ఉంటుందని ఆయన యొక్క ఆలోచన అయి ఉండొచ్చు. సరే, ఆ ఆలోచన నెరవేరుతుందా లేదని పక్కన పెడితే ఆయనకు ఆ సమస్య ఉంది. ఇంకా మనకు ఒక ఆమె షర్మిలమ్మ అని ఉంది, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు. సరే, జనరల్గా ఆమెకు ఆ పార్టీ అధ్యక్ష పదవి ఎందుకు ఇచ్చిండ్రు? ఆ రోజైతే రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఎలాంటి తప్పు నిర్ణయాలు తీసుకున్నారో అలాంటి నిర్ణయమే ఈరోజు షర్మిలమ్మను పిసిసి అధ్యక్షురాలుగా పెట్టడం అంతకంటే ఘోరమైనటువంటి తప్పిదంగా మనం భావించవచ్చు. సహజంగా కాంగ్రెస్ పార్టీ అనేది తెలుగు రాష్ట్రాల్లో, ఒక తెలంగాణలో ఇప్పుడు అధికారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో దాని ఉనికే లేదు. సరే, ఉనికి ఉన్నా లేకపోయినా ఎవరు ఏ పార్టీ తరఫున పనిచేయడం వాళ్ళ యొక్క వ్యక్తిగత ఇష్టం. కానీ ఆమె చేయాల్సింది ఏంది?
ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు, ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజల యొక్క వ్యతిరేక విధానాలు, ప్రభుత్వం మీద పోరాటం చేయాల్సింది పోయి తన వ్యక్తిగత కుటుంబ వ్యవహారాన్ని రోడ్డు మీద తెచ్చి నిత్యం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేటువంటి కార్యక్రమం మొదలుపెట్టింది. ఆమె కూడా ఏం కావాలి, ఆమె కూడా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఉండకూడదు, ఒకవేళ లేకపోతే ఏదో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భావజాలం ప్రకారం కాంగ్రెస్ పార్టీ భావజాలం కాబట్టి ఆ పార్టీ లేకుండా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి భౌతికంగా లేకపోతే ఏదో కొంతమంది మళ్ళీ ఇటువైపు కాంగ్రెస్ లేకొచ్చి ఏదో 2-3 సీట్లు వచ్చాయి, దాని మూలంగా కాంగ్రెస్ ఏదో కొన ఊపిరితో ఉంది అనిపించుకోవాలనేటువంటి ఆలోచన ఆమె కూడా ఉన్నట్టుంది. అదే క్లియర్గా అర్థమవుతుంది. ఇలా ఇంకా బీజేపీ తీసుకుంటే బీజేపీ యొక్క పాత్ర ఏంటంటే కేంద్ర స్థాయిలో వాళ్ళకి ఏం కావాలనో వాళ్ళకి మద్దతు కావాలి, వాళ్ళు చెప్పినట్టు వినాలి, ఏ పార్టీ అధికారంలో ఉన్నా వాళ్ళకి కావాల్సిన సహకారం కావాలి, అది వాళ్ళు కోరుకుంటున్నారు. అవసరాన్ని బట్టి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులను ఆడుకోవడం, వాడుకోవడం అనేది వాళ్ళకు సహజంగా రాజకీయాలు పరిపాటి అయిపోయింది. కేవలం అది మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, అన్ని రాష్ట్రాల్లో బీజేపీ యొక్క విధానం ఏంటంటే ఆడుకోవడం, వాడుకోవడం వాళ్ళకు అలవాటు. వీలుంటే పార్టీలు చీల్చడం, ప్రాంతీయ పార్టీలను నాశనం చేయడం, ప్రాంతీయ పార్టీలు లేకుండా చేయడం, దేశమంతా ఒకే పార్టీ ఒకే విధానం అనే విధంగా వాళ్ళకు అవసరం కాబట్టి ఆ విధమైన ప్రవర్తిస్తుండ్రు. సరే, టోటల్గా వీళ్ళందరూ మనం తీసుకున్నప్పుడు టార్గెట్ జగన్మోహన్ రెడ్డి, అలాంటి వ్యక్తి రాజకీయాలు ఉండకూడదు అనేదానికి రీజన్స్ కూడా వాళ్ళు చెప్పేటువంటి ఆశ్చర్యకరం అనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన సందర్భంగా చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న అపశృతులు జరిగితే అవన్నీ కూడా గతంలో ఏ నాయకుడు కూడా పోయినప్పుడు జరిగేటువంటి సంఘటనలే. చంద్రబాబు నాయుడు గారు పోయినప్పుడు ఈ రాష్ట్రంలో చాలా పెద్ద పెద్ద సంఘటనలు జరిగినాయి. అయినా కూడా చిన్న చిన్న సంఘటనలు తీసుకొని జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి రాజకీయాలు ఉండకూడదు, రాజకీయాలు పనికిరాడు అనడమే కాకుండా సందర్భం లేకపోయినా రకరకాలుగా చంపేస్తామని ఒకడు, నిన్ను తలదీసేస్తామని ఒకడు, ఇలా రకరకాలుగా చేస్తుండ్రు. సరే, ఆ దేవుడు అనేటువంటి వ్యక్తి కనుక ఉంటే ఆయనకి ఎన్ని రోజులు జీవించి ఉండాలి, ఎన్ని రోజులు ప్రజలకు సేవ చేయాలి అనేటువంటి ఆలోచన ఆ దేవునికి వదిలేద్దాం. మనం ఏం చేయగలిగేది ఏం లేదు. కాకంటే ఒక వ్యక్తిని <clears throat> కుట్రపూరితంగా, కక్షపూరితంగా ఇంత టార్గెట్ చేసుకొని రాజకీయాలు అవసరమా అనేది కూడా ఈ రాష్ట్ర ప్రజలు అనేది ఆలోచించాలి. <clears throat> ఏదో ఈరోజు అరెస్ట్ చేస్తారనే అటువంటి భయం జగన్మోహన్ రెడ్డికి ఉండకపోవచ్చు. చూసినాం, అరెస్టు భయపడు లేదు ప్రభుత్వాలు ఇబ్బంది పడతాయి అనేటువంటి ఆలోచన ఆయనకేమి ఉండకపోవచ్చు. <clears throat> రాష్ట్రంలో, కేంద్రంలో బలమైనటువంటి ప్రభుత్వం ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే భయపడలేదు. ఈరోజు భయపడతాడని మనం అనుకోవడం లేదు.
కాకపోతే ఒక సంవత్సరం అయిపోయింది ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విచ్చలవిడితనం మనం చూస్తూనే ఉన్నాం. ఎప్పుడైనా ఈ రాష్ట్రంలో అధికారికంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎమ్మెల్యేలు మేము పేకాట ఆడుకుంటాము, మాకు పర్మిషన్ ఇవ్వండి అని ముఖ్యమంత్రిని అడిగిన సందర్భాలు ఉన్నాయా? బాటంగా ఆ రోజు అనంతపురం ఎమ్మెల్యే, ఇంకొక ఆయన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే, వాళ్ళిద్దరే కాదు ఇక్కడ ఏలూరు కానీ చాలామంది బాహటంగానే అలాంటి పనులు చేస్తుండ్రు. వాళ్ళకు అనుకూలంగా ఉన్న మీడియాలు కూడా ఆ విషయాన్ని ఈ మధ్య బయట పెడుతున్నాయి. మనం మొదటి నుంచి చెప్తున్నాం, కానీ వాళ్ళ మీడియాలు కూడా, వాళ్ళకి సంబంధించిన యూట్యూబర్స్ కూడా ఈ మధ్యకాలం మెల్లమెల్లగా బయట పెడుతున్నారు. మద్యం చూసినాం, అసలు అది ఒక విధానం, ఎలాంటి విధానం ఎవరికి అర్థం కాలే మరి. అలాంటప్పుడు పూర్తిగా వదిలేయడం మేలు కదా. ఇదంతా చాలదన్నట్టు నిన్న కోనసీమ జిల్లాలో నకిలీ మద్యం తయారు చేస్తుండ్రు. అంటే ఆ స్థాయికి వచ్చేసింది. దానికి కారణం ఏంటంటే నియంత్రణ లేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వదిలేసిండ్రు. ఇంకా ఇసుక చూస్తుండ్రు. మొన్న తాజాగా అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గం ఎమ్మెల్యే స్టాంప్ డ్యూటీ, వేల కోట్ల స్టాంప్ డ్యూటీ ఎగ్గొట్టేసి ఒక స్కామ్ తెరదీసిండ్రు. ఇలా అన్ని స్థాయిల్లో జరుగుతుండయి. వీటన్నింటి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఉంటే బయట పెడతాడు. కాబట్టి అలాంటి వ్యక్తి ఉండకూడదు, జీవితాంతం ఉండకూడదు, అసలు బతికే ఉండకూడదు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనగా వాళ్ళ చర్యలు ఉన్నాయి. చూద్దాం న్యాయస్థానాలు ఏం చెప్తాయో, ప్రజల యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందో అంత కాలమే నిర్ణయించాలి.